ఎక్కడ నుంచి వచ్చాం అనేది కాదండి, ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ అంటాను. మనం అనుకున్నది సాధించడం కోసం ఏ రకంగా ట్రావెల్ చేస్తున్నాం, ఎటువైపు వెళుతున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అంటాను నేను. విషయం ఏంటంటే ఒక సక్సెస్ స్టోరీ అండి. గొల్లె ప్రవీణ్ అనే కుర్రాడి సక్సెస్ స్టోరీ చెప్తాను. అమ్మ బీడీ కార్మికురాలు, పని చేస్తే తప్పించి పూట గడవని పరిస్థితి. నైట్ వాచ్మెన్గా చేరక తప్పదు కదా పాపం, డిగ్రీ చదువుకున్నా కానీ నైట్ వాచ్మెన్గా చేరాడు. ఓకే, పని చేసుకుంటున్నాడు, అంతటితో ఆగిపోలేదు. ప్రభుత్వ ఉద్యోగం కొట్టాలి, గవర్నమెంట్ సర్వీస్లోకి రావాలనుకున్నాడు, వచ్చేసాడండి. ఒకటి కాదు, రెండు కాదు, ఒకేసారి మూడు ఉద్యోగాలు వరుస పెట్టి వచ్చేసినాయండి. అంటే సిరి వస్తే అలా వచ్చేస్తుంది అంటాను చూడండి, అట్లా ఉంటుంది అన్నట్టు. పీజీటీ, టీజీటీ ఉద్యోగంతో పాటు జూనియర్ లెక్చరర్ ఉద్యోగం కూడా కొట్టేశాడండి. సిరి వచ్చిన తానంతట అలా వస్తుంది అంటాను చూడండి. అంటే కష్టపడేవాడికి భగవంతుడు అన్ని విషయాల్లో కూడా సహాయకారిగా ఉంటాడండి. సో నిజంగా మనం కష్టపడుతున్న